నమస్తే అండి, నా పేరు వెంకట. మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అయితే తీసుకొచ్చానండి. ముందే చెప్తున్నాను, ఈ బండికి డిక్కీ అయితే రీప్లేస్ అయిందండి. ఇంకా ఏ పీస్ కూడా, గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి. మొత్తం ఒరిజినల్గా ఉంది. కేవలం 75,000 కిలోమీటర్ తిరిగిందండి. రైట్, ఇంకా కంప్లీట్గా ఈ బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి. అల్ఫా వేరియంట్, అన్నిటికంటే టాప్ మోడల్. అల్ఫా వేరియంట్ అంటే మీకు దీంట్లో 4 power windows, power steering, cruise control కూడా ఉంటుందండి. Automatic climate control, AC system, anti braking system, 2 air bags కూడా ఉంటాయి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2015 అండి, 2015 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. Bonnet నుంచి 4 డోర్లు, డిక్కీ ఒకటి వదిలేసి ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి, ఒరిజినల్గా ఉంది. ఈ బండి ఇప్పుడు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 75,000 కిలోమీటర్ మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే పట్టుకొచ్చాను ఈ రోజు అయితే మీ ముందుకు. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే అంత క్లియర్గా అయితే టైర్ కండిషన్ అయితే లేదండి. టైర్లు అయితే ఒక 5-10 వేల కిలోమీటర్ల కంటే ఎక్కువ అయితే తిరగవు. టైర్లు అయితే మార్పించుకోవాల్సింది ఉంటుంది. అంటే ఒక 5-10 వేల కిలోమీటర్లు అయితే ప్రస్తుతానికి అయితే తిరుగుతుంది, తర్వాత అయితే మార్చుకోవాలి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ ఉందండి. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంతనో చెప్తాను చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అది డల్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు అండి. ఫ్రంట్ గ్లాస్ కూడా ఇంత మటుకు అయితే రీప్లేస్ అవ్వలేదు. టోటల్ జెన్యున్గా ఉంది వెహికల్ మొత్తం. బాయ్ చాబీ. టైర్లు అయితే చూసుకోవచ్చు అండి, ఒక 40-50% అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే నడుస్తాయి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, చాలా అంటే చాలా బాగుందండి కార్ మాత్రం. చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు అండి, ఫుల్లీ లెదర్ సీట్ కవర్లు. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చు అండి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది దీనికి, చూసుకోవచ్చు. Automatic climate control, AC system అయితే ఉంటుంది. చూసారు కదా, 75,274 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, నావిగేషన్ చిప్ కూడా ఇన్స్టాల్ అయితే చేస్తుంది. Automatic climate control, AC system అయితే ఉంటుంది. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, వర్కింగ్లో అయితే ఉందండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి.
ఇంటీరియర్లో కూడా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాలి, పుష్ బటన్తో ఆఫ్ చేయాలండి. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. బ్యాక్ రోలో కూడా సీట్ కవర్లు అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ అవ్వలేదు. చూసుకోండి, బిఎఫ్ సిరీసే ఉందండి. గ్లాస్ మాత్రం రీప్లేస్ అవ్వలేదు. చూసుకోవచ్చండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఎటువంటి దెబ్బ అయితే తగలలేదండి. డిక్కీ ఒకటి మాత్రమే రీప్లేస్ అయింది. ఇది కూడా కంపెనీ సీల్ తోటే ఉంది, కానీ నాకైతే తెలుసు కాబట్టి నేను క్లియర్గా అయితే చెప్తున్నాను. మామూలుగా ఢిల్లీలో సడన్ బ్రేక్ వేసినప్పుడు వెనకాల ఏదో కూడా తగులుతూనే ఉంటాయి. స్టెప్ని టైర్ చూసుకోవచ్చండి, ఇంకా 80 to 90% అయితే ఉంది. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. కంపెనీ ఫిట్టెడ్ ఎలా వీల్స్ అయితే వస్తాయండి దీనికి. భయ్యా బాగా చూసుకోవచ్చు, లాక్స్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి, చూసుకోవచ్చు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. 2015 ఆల్ఫా చూసుకోవచ్చు అండి. ఫ్రంట్ పొజిషన్ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఇవి చూసుకోవచ్చు, కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇంత మట్టుకు అయితే ఓపెన్ చేయలేదు. ఇది చూసుకోవచ్చు అండి, రైట్లో ఉన్న ఆప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు అండి. ఇప్పటివరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. చూసుకోవచ్చు, అన్ని ఒరిజినల్గా ఉందండి. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న ఆప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ దెబ్బలు కానీ ఏమీ లేదండి, ఆల్ ఒరిజినల్గా ఉంది. భయ్యా బంద్ గారు, సిల్వర్ కలర్ వెహికల్ అండి. ఇదిగో ఓకే సార్, వెహికల్ మొత్తం మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki S Cross 2015 model, Alpha variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 75,000 కిలోమీటర్ తిరిగింది. డిక్కీ ఒకటి రీప్లేస్ అయింది, గ్లాస్ అయితే రీప్లేస్ కాలేదు. అన్ని ఒరిజినల్గా ఉన్న ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. బానెట్ నుంచి నాలుగు డిక్కీ డోర్లు, గ్లాస్ ఏది కూడా, డిక్కీ ఒకటి తప్ప ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు. అన్ని గ్లాసులు కూడా బండితో పాటు వచ్చినాయి ఉన్నాయి. 75,000 కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 4,75,000 రూపాయలు చెప్తున్నారండి. 4,75,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. లొకేషన్ చెప్తున్నాను, మళ్ళీసారి చెప్తున్నాను, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 4,75,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. మరొకసారి అయితే వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ బండికి వెనక స్పాయిలర్ కూడా కస్టమర్ అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నాడు. ఓకే సార్, 4,75,000 అండి, 2015 alpha variant. Interest ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ చెప్తాను.